రైతు సోదరులకు నమస్కారం. Welcome to Rythu Nestham Gopi YouTube channel. ఈరోజు ఏంటంటే వరిలో వచ్చేసి కాటుక తెగులు గురించి. సో వరిలో కనుక మనకు కాటుక తెగులు మనకు ఎక్కడైనా కనిపిస్తే కనుక మనం ఖచ్చితంగా ఈ టిల్ట్ అనే మందునైతే మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది ఈ కాటుక తెగులుకు. సో ఈ దీంట్లో కెమికల్ కనుక మనం చూసుకున్నట్లయితే ప్రోపికొనాజోల్ అన్నట్టు ఇదైతే మనకు దీంట్లో ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకు కాటుక తెగులుకైతే ఇది పనిచేస్తుంది వరి పంటలో. సో దీన్ని వాడవలసిన మోతాదు కనుక చూసుకున్నట్లయితే మనం ఎకరానికి ఒక హండ్రెడ్ ఎంఎల్ అయితే వాడుకోవచ్చు. ఇది మార్కెట్లో ఒక నూట యాభై రూపాయల వరకు అయితే దొరుకుతుంది. దీన్ని అయితే మనం పంటలో ఇక్కడ ఈ నెల పూర్తిగా తడిచే విధంగా దీన్ని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకు రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది. ఈ విధంగా కాటుక తెగులు ఉన్న పొలంలో ఖచ్చితంగా ఈ టిల్ట్ అనే మందునైతే మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి Crystal company వారిది Tilt propiconazole twenty five percent E C ఉన్న ఈ కెమికల్ను మనం తప్పకుండా మన వరి పొలంలో అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇదండి రైతు మిత్రులారా, ఇలాంటి మంచి విషయాలు మన ఛానల్ అందిస్తాను. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.